అర్పణమస్తు. జై బోలో భగవాన్ की జై. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర. కట్టె వేయండి. హనుమంతరావు గారు, మీ మైకు.
అందరూ నిశ్శబ్దంగా ఉండండి. శ్రీ గురుభ్యో నమః. కార్తీక మాసం గోమాతని, ఆవుని, గోమాతను చూసినా కానీ పూజ చేసినా కానీ ఎంతో పుణ్యం వస్తుంది. మళ్ళీ కార్తీక మాసంలో గోమాతకి అంత విలువ ఉందన్నమాట. గోమహాలక్ష్మి కోటి దండాలు, గోమహాలక్ష్మి కోటి దండాలు, కార్తీక మాసం శతకోటి దీపాలు, ధనధాన్య లక్ష్మి మా ఇంటికి రావే, ధనధాన్య లక్ష్మి మా ఇంటికి రావే, జయ విజయ లక్ష్మి మా ఇంటికి రావే, గోమహాలక్ష్మి కోటి దండాలు. ముత్యాల వరుసలో చుక్కలే పెట్టాము, వాకిట్ల రతనాల ముగ్గులే వేశాము. ముత్యాల వరుసలో చుక్కలే పెట్టాము, వాకిట్ల రతనాల ముగ్గులే వేశాము. హృదయము నీకు కమలమే చేసి, హృదయము నీకు కమలమే చేసి, ఉదయానే బలమందు నీ సేవ చేశాము. ఓ మహాలక్ష్మి కోటి దండాలు, కార్తీక మాసం శతకోటి దీపాలు. కావిళ్ళతో నీరు నిండుగా తెచ్చాము, కావిళ్ళతో నీరు నిండుగా తెచ్చాము. అరుదైన వంటలు నైవేద్యమిస్తాము, అరుదైన వంటలు నైవేద్యమిస్తాము. సంసార వాకిళ్ళు నీ కోసమిప్పుడు, సంసార వాకిళ్ళు నీ కోసమిప్పుడు. పసుపు పారాణితో నిండుగా ఉండు, పసుపు పారాణితో నిండుగా ఉండు. గోమహాలక్ష్మి కోటి దండాలు, కార్తీక మాసం శతకోటి దీపాలు. ధనధాన్యలక్ష్మి మా ఇంటికి రావే, జయ విజయలక్ష్మి మా ఇంటికి రావే. ఓ మహాలక్ష్మి కోటి దండాలు. పలుకే బంగారమాయనా కోదండపాణి, పలుకే బంగారమాయనా కోదండపాణి, పలుకే బంగారమాయనా, పలుకే బంగారమాయే పిలచిన పలుకవేమి, పలుకే బంగారమాయే పిలచిన పలుకవేమి. కలలోని నామస్మరణ మరువ చక్కని తండ్రి, పలుకే పలుకే బంగారమాయనా కోదండపాణి, పలుకే బంగారమాయనా. ఇరవుగా ఇసుకలోన కొరవీన ఉడుత భక్తికి, ఇరవుగా ఇసుకలోన కొరవీన ఉడుత భక్తికి, కరుణించి బ్రోచితివని ఎద నమ్మితిమి తండ్రి, పలుకే బంగారమాయనా కోదండపాణి, పలుకే బంగారమాయనా. ఎంత వేడినా గాని.
కొంతైనా దయరాదు, ఎంత వేడినా గాని కొంతైనా దయరాదు, పంతాము చేయనే ఎంతటి వాడవు తండ్రి పలుకే, పంతాము చేయనే ఎంతటి వాడవు తండ్రి పలుకే బంగారమాయెనా. శరణాగత త్రాణ బిరుదాంకితుడవు గాదా, శరణాగత త్రాణ బిరుదాంకితుడవు గాదా, కరుణించు భద్రాచల వరదామ పూజ పలుకే బంగారమాయెనా. కోదండపాణి పలుకే బంగారమాయెనా, పలుకే బంగారమాయె విలచిన పలుకవేమి, పలుకే బంగారమాయె విలచిన పలుకవేమి, కలలోని నామస్మరణ మరువకని తండ్రి పలుకే బంగారమాయెనా.
ಗಜವದನ ಬೇಡುವೆ, ಗಜವದನ ಬೇಡುವೆ, ಗಜವದನ ಬೇಡುವೆ ಗೌರಿ ತನಯ, ಗಜವದನ ಬೇಡುವೆ ಗೌರಿ ತನಯ, ಗಜವದನ ಬೇಡುವೆ, ಗಜವದನ ಬೇಡುವೆ ಗೌರಿ ತನಯ, ತ್ರಿಜಗವಂದಿತನೆ ಸುಜನರ ಪೊರೆವನೆ, ಗಜವದನ ಬೇಡುವೆ ಗೌರಿ ತನಯ, ತ್ರಿಜಗವಂದಿತನೆ ಸುಜನರ ಪೊರೆವನೆ, ಗಜವದನ ಬೇಡುವೆ. ಪಾಶಾಂಕುಶಧರ, ಪಾಶಾಂಕುಶಧರ ಪರಮ ಪವಿತ್ರ, ಪಾಶಾಂಕುಶಧರ ಪರಮ ಪವಿತ್ರ, ಪಾಶಾಂಕುಶಧರ ಪರಮ ಪವಿತ್ರ, ಮೂಷಿಕ ವಾಹನ ಮೂಷಿಕ ವಾಹನ ಮುನಿಜನ ಪ್ರೇಮ ಗಜವದನ ಬೇಡುವೆ ಗೌರಿ ತನಯ ಗಜವದನ ಬೇಡುವೆ. ಮೋದದಿ ನಿನ್ನಯ ಪಾದವ ತೋರೋ, ಮೋದದಿ ನಿನ್ನಯ ಪಾದವ ತೋರೋ, ಸಾಧು ವಂದಿತನೆ ಆದರದಿಂದಲೇ ಮೋದದಿ ನಿನ್ನಯ ಪಾದವ ತೋರೋ, ಸಾಧು ವಂದಿತನೆ ಆದರದಿಂದಲೇ ಸರಸಿ ಜನಾಭ ಶ್ರೀ ಪುರಂದರ ವಿಠಲನ, ಸರಸಿ ಜನಾಭ ಶ್ರೀ ಪುರಂದರ ವಿಠಲನ ನಿರುತ ನೆನೆಯುವಂತೆ ನೀ ದಯ ಮಾಡೋ ದೇವ ಗಜವದನ ಬೇಡುವೆ. ತ್ರಿಜಗವಂದಿತನೆ ಸುಜನರ ಪೊಲಿವನೆ ಗಜವದನ ಬೇಡುವೆ ಗೌರಿ ತನಯ ಗಜವದನ ಬೇಡುವೆ.
అమ్మయ్య దొరికావా.